హ్యాపీ భోగి అందరికీ. ఓను ఈరోజు అయితే నేనైతే ఈతకాలకు వచ్చిన. ఫస్ట్ కళ్ళు కదా మాకు ఫోన్ చేస్తారు కానీ కళ్ళు కాడికి పోలే. కళ్ళు కాడికి పోవాలంటే భయం అవుతుంది, ఎందుకంటే కళ్ళున్న తక్కువ ఉంది, పైర్ల కళ్ళంతా పోయింది. కళ్ళు అయితే అడుగుతారు అయితే చాలా మంది ఉర్రు. ఫోన్లు అయితే పొద్దున్న నుంచి నా ఫోన్ అయితే ఇరా ఉండలేదు, అట్లా ముత్తుకుంటుంది కళ్ళు కళ్ళు అంటారు. అన్న మాకు ఒక ఆఖరికి మూడు నాలుగు పెద్ద బాటిల్ అడుగుతారు, ఆఖరికి ఒక పెద్ద బాటిల్ అన్న చూడన్న, ఆఖరికి ఎట్లన్నా చేసి ఫోన్ చేసి చిన్న బాటిల్ అన్న పోయి కాడికి వస్తారు. ఏదో మరి కళ్ళు లేదు, వాతావరణానికి మొత్తం గుంజేసినాయి కళ్ళు మొత్తం. ఆఖరికి వేయలేక ఇది సెట్ అని వేసిన, కానీ అది ఎంత అయిందేమో నాకు కూడా తెలియదు. పైకి చూపిస్తా ఎంత ఉందో కళ్ళు. ఓ పై కింద దింపితే మనకు కనపడుతుంది, లేదా మీకు తీసేది పెడతా చూడండి. అందరికీ మన పోద్దాడి కళ్ళు చూడండి ఎట్లుందో కనిపిస్తుందా, తెల్లగా నీళ్ళు ఆడుతుంది. పోద్దాడి కళ్ళు అట్లా ఉండాలి. ఇక్కడ ఒక గొల్ల అయితే కళ్ళు పోయింది మొత్తం, వాతావరణం మొత్తం మిక్కపోయింది. ఒక గొల్ల అయితే మిక్కపోతున్నా, రెండు గొల్లలు కళ్ళు అవుతున్నాయి ఇప్పటివరకు అయితే. అలా గిరాకీ ఫుల్ ఉంది కానీ కళ్ళు లేదు మన దగ్గర. చూద్దాం ఎంతవరకు ఎంతమంది వెళ్ళిపోతే ఎంతమంది వస్తుందో చూపిస్తుంది చూడండి.
దేవులాడి పెట్టినావా? వీళ్ళందరూ తాగుతారు మా వాళ్ళు అని చెప్పు.
తాతలు ఎటు పట్టుకొస్తున్నారు అప్పుడే, ఏమైంది అనుకుంటున్నారు?
చేయాలన్నమాట.
ఇవ్వాలి దానికి ఆ గొల్లకి వేయాలరా.
కుక్క పడ్డదే చెప్పుకో.
అందరికీ ఇక్కడ ఈరోజు అయితే మా బాపు తాళ్ళు అయితే ఎక్కుతానికి వచ్చిన. నా తాళ్ళు అయితే ఎక్కాలి పోయి, కానీ ఈరోజు అయితే మా బాప ఎక్కుతానికి వచ్చిన. మా బాపు ఊరు కానీ నా ఈవిడ ఎక్కడ అంటే ఏం చేస్తాం, ఎక్కాలి వచ్చి అందుకే ఇక్కడికి వచ్చిన. ఈ మన తాళ్ళు ముంగట ఉంటాయి, ఒక ఇటుంటాయి, అంటే ఇటు స్టేటే కానీ మన ఇట్లా తిరిగి రావద్దు, మన చుట్టూ తిరిగి వచ్చి రావాల్సి ఉంటుంది. ఇది అన్ని పొలాలు ఇట్లా రారాదు మనకు. ఇట్లా ఒక కిలోమీటర్ అంతే, ఇట్లా కిలోమీటర్ పోతే మన తాళ్ళు వస్తాయి. ఎంత ఇదంతా నడవలేవని మనం ఇట్లా వస్తాం. బండి మీద ఒక చుట్టూ తిరిగి వస్తాం. ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇక మన ఈ తాళ్ళు అయితే కిలోమీటర్ ఉంటాయి, కానీ మనం ఇట్లా పోంగా చుట్టూ తిరిగి కూడా పోవాలి ఇక, తప్పదు ఇక. తాళ్ళు అక్కడ ఉన్నాయి, అడిగి పోతే సరిపోతుంది నాకు. ఎండ దంచుతుంది, 2 గంటలకి అలా ఎండ ఎట్లా కొడుతుంది, ఘోరంగా వస్తుంది. 2 అయినా కూడా ఎండ తగ్గుతలే, 2:30 అవుతున్నట్టుంది. అమ్మ ఎండ ఏం కొడుతుంది, ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, గట్టిగా వస్తున్నాయి ఎండలు అప్పుడే. నడి నెత్తి మీద ఎండ కొడుతుంది మా ఎండ. కానీ తాళ దగ్గర పోయి చూపిస్తామండి. తాళ్ళు ఎదురు కనపడుతున్నాయి కదా, నర్సరీ పిచ్చిలేస్తుంది. అక్కడ చుట్టూ తిరిగి రావాలి ఇంటి దగ్గరికి. చక్కగా రూట్ అనేది ఉండదు మన తాళ్ళు లెక్క కాదు. మన ఎదురే మొత్తం రోడ్ల మీద ఉంటే ఏడ పడితే బండి ఆపి ఆడ ఎక్కడ ఉంటుంది. ఇది ఇటు తిరగాలి అటు తిరగాలి, చుట్టూ తిరిగి ఊరంతా తిరిగి ఇక్కడికి వచ్చినట్టు ముచ్చట వచ్చినా అట్లుంటుంది ఈ తాళ్ళ ముచ్చట. అక్కడ ఎక్కువ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం, ఏం చేయలేము ఇక.
మళ్ళీ ఎక్కి మళ్ళీ చుట్టూ తిరుక్కునే వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏడున్నాయి తాళ్ళు మోటుగా అక్కడ పోవాలి మళ్ళీ రివర్స్. ఒక కిలోమీటర్ నడిచిన ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నాయి తాళ్ళు. బండి వచ్చి ఉండే మంచిగా ఎంత పొలాలు ఎన్ని నాటు పెడితే రాకు రావా ఇటు ఉంటుంది వరాలు పెడితేనైతే. కూడా బూరు పూస కాడ ఉందా తాడి చెట్టు, తాడుంది. ఇప్పుడు ఎక్కాలి ఏదో ఒకటి. బురదమల్లి ఉన్నది ఎక్కాను నీ ఎక్కడని చెప్పిన. బురదమల్లి ఉంటే మన తాడి చెట్ల దగ్గరగా పోం. ఆ తాడి చెట్లు ఏదైనా పెడతాంట కానీ బురదమల్లి ఉన్న తాడి చెట్లు మనం ఎక్కం, మనకు వచ్చరావు అవి. కానీ వరం మీద ఉండాలి, మంచిగా ఉండాలి, లేకపోతే ఎక్క నేను ఎక్కనని చెప్పేస్తా డైరెక్ట్. తాడి చెట్లు వద్దా ఫస్ట్ పోయినా పోయాం, దాన్ని స్పీడ్ పడుతుంది. నేనైతే మా బాప అయితే ఎక్కుతాను చూసుకున్నా కానీ నేనైతే పోయినా నేను నా దగ్గరికే పోను. వస్తుంటుంది మన ముచ్చట. మన ప్రాణం కన్నా ఎక్కువ తాడి చెట్టు కాదు మనకు, మంచిగా తాడి చెట్టు ఎక్కాలి మనం. కొద్ది మంది లైట్ తీసుకోవాలి అంతే. మాంగ ఎక్కాలి తాడి చెట్టు. ఏం ఇంతకుముందు ఈ మడి మొత్తం దున్నారు. అప్పుడు మా నాన్నైతే ఒక దగ్గర దగ్గర ఇప్పుడు 9 మంత్స్ అవుతుంది. తాడు ఎక్కుతానికి అయితే ఇచ్చిండు. ఇదే తాడి చెట్టు కనిపిస్తుందా? ఈ తాడి నుంచి మధ్యలో వరకు ఎక్కి జార అయితే అటు సైడ్ పడ్డాడు కింద. కింద పడితే దెబ్బ తాకినాయి బాగా. ఈసారి అయితే అందుకే తాడి చెట్టు అయితే కోయలేదు. కళ్ళు అవుతుంది కానీ మనకన్నా రిస్క్ ఎక్కువ, మనకన్నా తాడి చెట్టు ఎక్కువ ఏం కాదు కదా, అందుకే ఇచ్చిపెట్టని చెప్పేసిన. ఇది దాన్ని ముట్టుకోకు, పై నాకు జాగ ఒక గ్రిప్లు చక్కగా ఉండదు, జారుతుంది అంటాడు ఊకే, వద్దు ఎక్కక అని చెప్పేసినాం చెట్టుని. ఇప్పుడు ఎక్కుతాడు దాన్ని. అందుకే కమ్మలు మొత్తం కింద గొల్ల వెళ్ళింది, కిందికి వంగింది చూడండి చెట్టు. అంతే ఇసిపెట్టాడు ఇక అంతే. కొన్ని కొన్ని తాటి చెట్లు ఇసిపెట్టరు కానీ ఏమి ఉండదు, అంతే ఇసిపెట్టాలి అంతే. తింటా ఇది నీకు ఇసిపెట్టాలి అంతే.
ఈ పటువ నిండేది, చిన్న పటువ. మళ్ళీ ఆయన నాయనదే జర పెద్దగా ఉంది.
ఈ పడవలో 3 బాటిల కళ్ళు పడుతుంది, ఇప్పుడు 2 బాటిల కళ్ళు ఉంది అది. నాకు తెలుసు కళ్ళు. లైట్ తప్ప ఏం కనపడుతున్నావు ఈడ? ఏ లైట్ పెట్టరా ఒకసారి నీది. నువ్వు లైట్ తప్ప ఏం కనపడుతున్నావు? చీకర్లు ఉన్న చెట్టు పైన కనిపిస్తున్నావా? ముఖాలు తప్ప ఏం కనపడుతున్నావు? యూట్యూబ్లో చూడు. మన వాళ్ళు అందరు ఈయన ఊరు కానీ కళ్ళుకి వచ్చినాం పండగకు. భోగి రోజు ఎట్టు ఉంది అంటే ఇక సంక్రాంతి ఎట్ట కొట్టుకోవాలి ఇక మేము. చాలా అప్పుడే ఇట్లా అందరు చూడండి మేము అందరు ఇట్లుంది మాకు సంవత్సరం ఇవాళ.